హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ మసాలా గ్రేవీని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ఎగ్ మసాలా కర్రీని తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఉడకబెట్టిన గుడ్లు ఒక నాలుగు తీసుకోండి. ఇలా వీటిని చిన్న చిన్న ఘాట్లుగా పెట్టి తీసుకోండి. ఇలా మనం గుడ్లకి ఘాట్లు పెట్టడం వల్ల ఈ ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి పేలకుండా ఉంటుంది. ఇలా ఈ ఎగ్స్ అన్ని ఘాట్లు పెట్టుకొని వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. దీని తర్వాత వన్ ఇంచ్ అల్లం తీసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఏడు తీసుకోండి. ఇలా వీటిని కచ్చా పచ్చాగా దంచుకోండి. మనం చేసే ఎగ్ మసాలా కర్రీకి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని అస్సలు మిస్ చేయవద్దు. ఇలా దంచిన అల్లం వెల్లుల్లిని పక్కన పెట్టుకోండి. దీని తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయినప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు సాల్ట్ను వేసుకోండి. ఇప్పుడు ఒక గరిటతో మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీనిలోకి ఎగ్స్ని డ్రాప్ చేయండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ ఎగ్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. మీకు ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ ఇష్టం లేకపోతే మీరు వీటిని స్కిప్ చేయవచ్చు. ఇలా ఎగ్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మీడియం సైజ్ ఆనియన్ ఒక మూడు సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకోండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఆనియన్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా ఫ్రై అవుతుండగా మనం ముందుగా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లిని కూడా ఇందులో వేసుకోండి. ఇలా ఈ ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యే వరకు బాగా వేపండి. ఇప్పుడు దీనిలోకి మీడియం సైజ్ టమాటా ఒక మూడు వేసుకోండి. టమాటా త్వరగా సాఫ్ట్ అవ్వడానికి ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ ఆనియన్ టమాటా పైన మూత పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ వీటిని కలుపుతూ ఉండాలి. మీరు కలపడం మానేస్తే ఈ ఆనియన్ టమాటా అనేది అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ ఆనియన్ టమాటాని బాగా మిక్స్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా ఆనియన్ టమాటా నుంచి ఆయిల్ అనేది బయటికి తేలే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఎగ్స్ని కూడా వేసుకోండి. ఇలా ఈ ఫోర్ ఎగ్స్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత ఈ ప్యాన్పై మూత తీసి ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. ఇలా ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ మసాలా గ్రేవీలోకి మసాలా అనేది మరీ ఎక్కువగా ఉన్న ఎగ్ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. కాబట్టి మసాలాని ఇలా కొంచెం మాత్రమే వేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఎగ్లోని కారం కానీ సాల్ట్ కానీ ఏమైనా తగ్గేటట్టుంటే దాన్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఎగ్ని బాగా ఉడకనివ్వండి. ఇలా ఈ ఎగ్ గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి అయ్యాక ఇప్పుడు దీనిలోకి ఫైనల్గా తరిగిన కొత్తిమీరని కొంచెం వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఎగ్ మసాలా గ్రేవీలోకి వేడివేడి అన్నాన్ని వేసుకొని ఒక్కసారి కలుపుకొని తినండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ఎగ్ మసాలా గ్రేవీ చేసినా ఇదే ప్రాసెస్లో తప్పకుండా చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ మసాలా గ్రేవీ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.